అమృత బిందువులు. ఉద్దేశ్యము. మానవ జన్మ ఆ పరమాత్మను పొందు ఉద్దేశ్యముండుట వలననే మానవుని ప్రాపంచిక సిద్ధి కానీ అసిద్ధి కానీ బాధను కలిగించలేవు. రోగికి రోగము నుండి ముక్తిని పొందుటయే మానవుని ఉద్దేశ్యము. అట్లే మానవుని ఉద్దేశ్యము తనకు శుభమును చేకూర్చుకొనుటయే. ప్రాపంచిక సిద్ధి అసిద్ధులకు మాహాత్మ్యమును ఒసగకపోవుట చేత, అనగా వాటి యందు సమభావముంచుట చేతనే తన ఉద్దేశ్యము ఫలించును. సాధకుని ఏకైక ఉద్దేశ్యము పరమాత్మను పొందుటయే అగును. అప్పుడు అతని దగ్గరకు వచ్చెడి సామాగ్రి అనగా వస్తువులు, పరిస్థితులు మొదలగునవి ఉండునో అదంతయు సాధన రూపమగు సాధనా సామాగ్రి అవుచున్నది. ఒక పరమాత్మను పొందుటకు దృఢమైన ఉద్దేశ్యముండుట వలన అంతఃకరణమెంత శీఘ్రముగా ఎట్లు శుద్ధమగునో అంతే శీఘ్రముగా అట్టి శుద్ధి ఇతర ఏ అనుష్ఠానము చేతనూ జరగదు. భోగములను ఇంద్రియముల ద్వారా పశువులు కూడా అనుభవించును. కానీ ఆ భోగములను అనుభవించుట మానవుని జీవిత లక్ష్యము కాకూడదు. సుఖ దుఃఖరహితమైన తత్వమును పొందుట మానవ జీవన ఉద్దేశ్యము కావలయను. కర్మయోగము, జ్ఞానయోగము, ధ్యానయోగము, భక్తియోగము మొదలగు సకల సాధనములందు ఒక దృఢ నిశ్చయము కానీ ఉద్దేశ్యము కానీ ఉండుట మిక్కిలి అవసరము. తన శ్రేయస్సు యొక్క ఉద్దేశ్యమే దృఢము కాకపోయినచో సాధనము చేత సిద్ధి ఎట్లు కలుగును? ఒక పరమాత్మను పొందు ఉద్దేశ్యముండినచో ఏ సాధనము కూడా చిన్నది పెద్దది కాదు. నిజమునకు పరమాత్మ ప్రాప్తి తప్ప మానవ జీవితమునకు ఇతర ఏ ప్రయోజనమును లేనే లేదు. కేవలము ఈ ప్రయోజనమును లేక ఉద్దేశ్యమును గుర్తించి దీనిని పూర్తి చేయు అవసరమున్నది. ఉద్దేశ్యము మానవుని యొక్క ప్రతిష్ట. ఏ ఉద్దేశ్యము లేనివాడు నిజమునకు మనుష్యుడని అనిపించుకొనుటకు కూడా యోగ్యుడు కాడు.